పథకాల అమలులో ఉద్యోగుల పాత్ర కీలకం. అవును, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషించే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని సో మిగిలిన రాజకీయ పార్టీల వారందరూ కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు.
అయ్యింది.
సచివాలయాల్లో సుమారు 1,26,000 మంది పనిచేస్తున్నారని, వీరికి పదోన్నతులు, కేంద్రాల్లో సదుపాయాలపై ఒక స్పష్టమైన నిబంధనలు ఇప్పటికీ కూడా ఏర్పడలేదన్నారు. ఒక్కో అసిస్టెంట్కు ముగ్గురు నలుగురు బాసులు ఉన్నారని తెలిపారు. ఈ సచివాలయాన్ని సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. 19 విభాగాల్లో 15,000 సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు జాబ్ చార్ట్ కానీ అర్హులకు పదోన్నతులు కల్పించాల్సిన ఉన్నా కూడా స్పష్టమైన నిబంధనలు లేకపోవడం విచారకరమన్నారు. వీళ్ళపై రాజకీయ ఒత్తిడి తగ్గించి వెయిటింగ్లో అంటే పెండింగ్ ఉన్న ఇంక్రిమెంట్లు, టీఏ, డిఏలు వెంటనే చెల్లించాలని, ఇతర విభాగాల్లో మారిన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలని కోరారు. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రతిపక్షాలన్నీ కూడా ముక్త కంఠంతో, ముఖ్యంగా ఎందుకంటే ఒక పక్కన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను అయితే రద్దు చేస్తూ దాన్ని కొత్త విధానంగా అయితే తీసుకురాబోతుందన్నమాట టీడీపీ ప్రభుత్వం. సో అందువల్ల ఈ నేపథ్యంలో వీరు ఖచ్చితంగా జాబ్ చార్ట్ అయితే కావాలని చెప్పేసి స్పష్టమైన మార్గ నిర్దేశకాలు ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.